అక్కా చెల్లెమ్మలు కానీ, అవ్వాతాతలు కానీ, చదువుకుంటున్న విద్యార్థులు కానీ, రైతులు కానీ, ఈరోజు మీరు ఆంధ్రజ్యోతి, eenadu, టీవీ ఫైవ్ పత్రికలు, ఛానళ్ళు మీరు చూస్తున్నారు. ఏ ఒక్క వార్త అయినా కానీ ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి ఏ రోజైనా రాసిందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి ఆ పత్రికల్లో రాయకపోతే మరి ఆ పత్రికలు దేనికి పనికొస్తాయి అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాన్ని, ప్రభుత్వం చేసే మంచి పనిని, ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాల గురించి కానీ ప్రజలకు తెలియజేయకపోతే ఆ పత్రికలు ఎందుకు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ప్రభుత్వం చేసే మంచి పనులు తెలియ తెలియజెప్పటం లేదు, కానీ ప్రతిరోజు కూడా ఒక తప్పుడు రాతతో, ఒక తప్పుడు కథనంతో ఆంధ్రజ్యోతి, eenadu, టీవీ ఫైవ్లు దుర్మార్గంగా ప్రజలలో తప్పుడు ప్రచారాలు తీసుకొని పోతున్నాయి. ప్రజలందరూ కూడా గమనించాలి. రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రభుత్వ బడులలో, ప్రభుత్వ విద్యా వ్యవస్థలో మార్పు రాలేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీ బిడ్డకు కాలేజీలో ఇంజనీరింగ్ సీటు, ఎంబీబీఎస్ సీటు కావాలంటే ఆన్లైన్ పద్ధతి ద్వారా రికమెండేషన్ లేకుండా పద్ధతిగా మీ బిడ్డకు సీటు వస్తా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ గ్రామాలలో విలేజ్ క్లినిక్లు వచ్చాయా లేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. గతంలో ఎప్పుడైనా మీ ఇంటి వద్దకు వచ్చి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, మీకు సంక్షేమ పథకం కావాలన్నా అడిగేవారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు కానీ, లేకపోతే డిజిటల్ లైబ్రరీలు కానీ, విలేజ్ క్లినిక్లు కానీ గతంలో ఎప్పుడైనా వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉచితంగా మీ గ్రామాలలో ఏ రోజైనా మందులు అందించారా అని మిమ్మల్ని అడుగుతున్నాను. జగనన్న వస్తేనే మీకు అన్నీ కూడా మీ ఇంటి వద్దకు వస్తాయి. మీరు జగనన్నకు ఓటు వేస్తేనే ఇప్పుడు వస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా మీ ఇంటి వద్దకు వస్తాయి. అవినీతి లేని సమాజాన్ని చూస్తున్నారు. రాష్ట్ర బడ్జెట్ని మొత్తం పేద ప్రజలకు చదువుకునేందుకు, చేతి వృత్తుల వారికి జగనన్న మీ అకౌంట్లో డీబీటీల ద్వారా నేరుగా వేస్తున్నాడు. ఏ రోజైనా chandrababu అవ్వాతాతలకు ఒక్క రోజైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బు ఇచ్చాడా అని ప్రశ్నిస్తున్నా. ఈ ఐదు సంవత్సరాలలో లక్ష ఇరవై వేలు అవ్వాతాతల అకౌంట్లో జగనన్న వేశాడు, మరి chandrababu ఎంత వేశాడు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అక్కా చెల్లెమ్మల అకౌంట్లో ఈ ఐదు సంవత్సరాలకి మీకు ఎంతెంత వేశాడో మీ అందరికీ తెలుసు. గతంలో chandrababu కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అంత డబ్బులు మీ అకౌంట్లో వేసిందా అని అడుగుతున్నా.
ఈరోజు మీరు సంతోషంగా మీ బిడ్డలను చదివించుకుంటున్నారు. మీరు ఒక పండగ వస్తే సంతోషంగా జగనన్న వేసిన డబ్బులతో పండగ సంతోషంగా చేసుకుంటున్నారు. ఈరోజు మీకు వైద్యం అందాలంటే మీ దగ్గరలో ఉన్న విలేజ్లు క్లినిక్లు హెల్త్ సెంటర్కి కానీ, విలేజ్ హెల్త్ సెంటర్కి కానీ, లేకపోతే పట్టణాల్లో అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కానీ మీరు వెళ్ళవచ్చు. గతంలో ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ ఆసుపత్రులు, విలేజ్ క్లినిక్లు ఉన్నాయా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. గతంలో జబ్బు చేస్తే ప్రైవేటు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, వేలకు వేలు ఖర్చు పెట్టాలి. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వచ్చాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు మీరు వైద్యం చేసుకోవచ్చు. మీ కాలేజీలో మీ బిడ్డకు సీటు కావాలంటే మంచి మార్కులు వచ్చుంటే చాలు, నచ్చిన కాలేజీలో మీ బిడ్డను చదివించుకోవచ్చు. జగనన్న మీకు తోడుగా ఉన్నాడు. పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ మీ అకౌంట్లో వేస్తున్నాడు. మీరు పిల్లలను బడికి పంపితేనే మీ అకౌంట్లో అమ్మఒడి వేస్తున్నాడు. ఈరోజు విదేశాల్లో వెళ్ళి చదువుకోవాలంటే కూడా కోట్లకు కోట్లు ఉచితంగా జగనన్న మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు. ఆసరా వేస్తున్నాడు, చేయూత వేస్తున్నాడు, కాపు నేస్తం వేస్తున్నాడు, ఈబీసీ నేస్తం వేస్తున్నాడు, మత్స్యకారుల కోసం నేతన్న నేస్తం కూడా డబ్బులు వేస్తున్నాడు. ఆటో వాళ్ళకు డబ్బులు వేస్తున్నాడు, నాయీ బ్రాహ్మణులకు డబ్బులు వేస్తున్నాడు, చేతి వృత్తుల వారికి డబ్బులు వేస్తున్నాడు. గతంలో ఎప్పుడైనా మీకు ఒక్క రూపాయి అందించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? chandrababu ఒక్క రూపాయి మీ అకౌంట్లో వేశాడా? లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి మీ అకౌంట్లో వేసిందా? మీరే ఆలోచించుకోవాలి. జగనన్న పాలన వస్తేనే మీకు అవినీతి లేని సంక్షేమ పాలన డైరెక్ట్గా ప్రతి రూపాయి మీ దగ్గరకు చేరుతుంది. chandrababuకు ఓటు వేస్తే రామోజీరావుకు, ఆంధ్రజ్యోతికి, chandrababu ఇంటికి ఆ డబ్బులన్నీ మళ్ళీ వెళ్ళిపోతాయి. మీకు ఒక్క రూపాయి కూడా మీకు రాదు. మీరు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గతంలో పరిపాలన చూశారు, ఇప్పుడు పరిపాలన చూస్తున్నారు. జగనన్న ప్రభుత్వ బడులను, ఆసుపత్రులను ఏ విధంగా బాగు చేశాడో చూస్తున్నారు. ఈరోజు ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్సు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు రావటం చూశారు. మీరందరూ కూడా పరిశ్రమలు ఎన్ని వేల పెట్టుబడులు పెట్టారో, మీరు పిల్లలు చదువుకునేటప్పుడు ఇంటర్న్షిప్ ప్రవేశపెట్టి మెగా జాబ్ మేళా నిర్వహించి ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు ఇప్పుడు టీచర్ పోస్టులు భర్తీ చేశాడు. సచివాలయాల ద్వారా లక్ష ముప్పై నాలుగు వేల మంది నిరుద్యోగులకు ముప్పై వేల రూపాయలు ఇప్పుడు జీతం ఇస్తున్నాడు. వాలంటీర్లు ప్రజలకు సేవ చేసేందుకు ఐదు వేల రూపాయలు వారికి బహుమానంగా పారితోషికం ఇస్తున్నాడు. ఇవన్నీ జరగాలంటే జగనన్న వస్తేనే ఇంకా కాస్త మంచి జరుగుతుంది మీకు. ఈ సంక్షేమ పథకాలను కూడా ఇంకా కొద్దిగా పెంచిస్తాడు, మీకు మంచి పాలన అందిస్తాడు. అవినీతి లేని పాలనను ప్రభుత్వం మీరు పన్నులు కట్టే ప్రతి పైసాను కూడా మీ అకౌంట్లో వేస్తాడు, మీకే ఖర్చు పెడతాడు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ఫ్యాను గుర్తుకే ఓటు వేయండి. మీ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ జరగాలంటే ఫ్యాను గుర్తుకు ఒకటి ఎమ్మెల్యేకు ఒకటి ఎంపీకు ఓటు వేసి జగనన్నను గెలిపించండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సవినయంగా కోరుతున్నాను. జై హింద్.